YGL TALKS ఛానల్కు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. మన ఇంటి పెరటి తోటలో ఉన్న దివ్య ఔషధమైన మందార పుష్పం గురించి తెలుసుకుందాం. దానిలో ఉన్న ఔషధ గుణాలు ఏంటో చూద్దాం. మందార పువ్వు అనేక రకాలుగా ఉంటుంది. ముద్ద మందారం అని, ఎర్ర మందారం అని, పచ్చ మందారము, ఒంటి రెక్క మందారము, ఇలా ఎన్నో రకాలుగా వస్తుంది. ఈ మందార పుష్పంలో అనేకమైన ఔషధ గుణాలు ఉంటాయి. ఇది మన ayurveda మందుల్లో కూడా చాలా మటుకు ఉపయోగిస్తూ ఉంటారు. మందార ఆకులోను మందార పువ్వులోను రెండింటిలోనూ ఔషధ గుణాలు ఉంటాయి. మందార పువ్వు టీ చేసుకొని మనం తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, చక్కగా జుట్టు పెరుగుతుంది, జుట్టు రాలటాన్ని నియంత్రిస్తుంది. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. మందార పువ్వు టీ తీసుకోవటం వల్ల దగ్గు, జలుబు, గొంతు నొప్పి వల్ల ఉపశమనం లభిస్తుంది. ఇంకా మందార పువ్వులో ఐరన్ బాగా ఉంటుంది, పుష్కలంగా ఉంటుంది. అది శక్తిస్తుంది శరీరానికి. మందార పువ్వులోని యాంటీ ఆక్సిడెంట్లు బరువు తగ్గటానికి ఉపయోగపడతాయి. దీన్ని టీ తీసుకోవటం వల్ల మనలో జీర్ణక్రియ కూడా మెరుగుపడుతుంది. తర్వాత ఈ పువ్వు ఆకు ఎలా టీ చేసుకోవాలి అంటే, మనం బాగా నీళ్లు మరిగించి అందులో పువ్వులు, రెక్కలు పచ్చివి కానీ ఎండినవి కానీ వేసుకోవచ్చు. ఇందులోని యాంటీ ఆక్సిడెంట్లు బాగా పనిచేసి జీర్ణక్రియను పెంచి మనకు సర్వదా ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది. మందార పువ్వు టీ అయినా మందార ఆకు టీ అయినా రెండింటిలోనూ యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇవి రెండు చక్కగా మనకు ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి. ఆరోగ్యానికి దివ్య ఔషధము ఈ మందార పుష్పం టీ. ఈ మందార ఆకులను పచ్చివి తీసి మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకొని తలకు పెట్టి ఒక 5 నిమిషాలు కానీ 10 నిమిషాలు కానీ అలా ఉంచేసుకొని తర్వాత మనం తలస్నానం చేస్తే జుట్టు చాలా మెరుగ్గా ఉంటుంది, చాలా ఒత్తుగా పెరుగుతుంది, చాలా అందంగా తయారవుతుంది. మిత్రులరా, ఈ దివ్య ఔషధ పుష్పాన్ని మన పురాతన ayurveda వైద్య విధానంలో చక్కగా ఉపయోగించేవారు. పువ్వులు పచ్చివి కానీ ఆకులు పచ్చివి కానీ, పువ్వులు ఎండువి కానీ ఆకులు ఎండువి కానీ పొడి చేసుకొని కూడా వాడుకోవచ్చు. చాలా ఉపయోగంగా ఉంటుంది. ఉపయోగించుకొని మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. సదా ఆరోగ్య భవ. మిత్రులకు వందనాలు. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.